తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి కోర్టులో సవాలు చేసినటువంటి ప్ర సందర్భంలో ఇక్కడ రాష్ట్రంలో ఎన్నికలు కూడా ఆగిన ఆగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటం అనేది సమంజసమైనటువంటి విషయం. బీసీలలో మరి తొంభై ఎనిమిది కులాలు ఉన్నప్పటికీ కూడా ఆ తొంభై ఎనిమిది కులాలలో అత్యధికంగా అధమ స్థాయిలో ఉన్నటువంటి బీసీ వర్గం ఉన్నది. అత్యున్నతమైనటువంటి వర్గంగా ఉన్నటువంటి బీసీలు ఉన్నాయి. పెరిగినటువంటి రిజర్వేషన్ శాతం ఏదైతే ఉందో, ఏదైతే వెనకబడి ఉన్నటువంటి బీసీ వర్గాలు ఉందో ఆ సామాజిక వర్గాలకు న్యాయం జరగాల్సిన అందాల్సి ఆ ఫలితాలు అందాల్సినటువంటి అవసరం ఉన్నది అనేది ఈ సందర్భంగా మేము మేము కోరుకుంటున్నాం. ఈ ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఎన్నికల ఎన్నికల ప్రక్రియ వరకు ముందు వరకు వచ్చి ఆగిపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ప్రజలందరూ కూడా మరి బీసీ రిజర్వేషన్లను పెంచాలనేటువంటి కూడా అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ముక్త కంఠంతో కోరుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏదేమైనా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో బీసీలకు రిజర్వేషన్ అనేది నూటికి నూరు పెంచడం అనేది నూటికి నూరు పాలు మరి సమంజసమైనటువంటి పరిస్థితి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీనికి తెలుగుదేశం పార్టీగా సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటి తెలియజేస్తున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.